Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో యూనివర్స్ని ఏ విధంగా అడగాలి, మనం ఏం అడిగితే అదే యూనివర్స్ ఇస్తుందా అన్న విషయం మీద ఈ వీడియో నేను చేస్తున్నా. ఈ వీడియోని స్కిప్ కాకుండా చివరి వరకు చూడండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఒక్కసారి చెక్ చేసుకోండి మీరు సబ్స్క్రైబ్ చేశారా లేదో. చెయ్యకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. Law of అట్రాక్షన్లో ఉన్న సీక్రెట్, ఇందులో ఉన్న దాగి ఉన్న సీక్రెట్ ఏమిటంటే, మనం ఏమి కావాలనుకుంటున్నామో, ఏదైతే తలుచుకుంటున్నామో, ఏం కావాలంటే అది మాత్రమే యూనివర్స్ ఇస్తుంది. అది హెల్త్కి సంబంధించిందైనా, జాబుకి సంబంధించిందైనా, డబ్బుకి సంబంధించిందైనా, రిలేషన్షిప్ అయినా సరే, మీరు ఏం కావాలనుకుంటున్నారో దానిని మాత్రం పొందుతారు. ఈ రహస్యం, ఈ సీక్రెట్ మీకు కరెక్ట్గా తెలిస్తే. ఇక్కడ నేను చెప్పే విషయం ఏమిటంటే, ఇక్కడ నేను ఏదైతే చెప్తున్నానో అది వింటూ మీ లోపల ఆ విషయాలని యాక్సెప్ట్ చేయడానికి ట్రై చేయండి. అర్థం చేసుకుంటూ ఆ విషయాలను యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే ఈ విషయాలు తెలిసినట్టే ఉంటాయి, కానీ బయట వరకు ఓకే, బట్ లోపట ఇన్నర్గా ఈ రహస్యం యొక్క సీక్రెట్స్, లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క సీక్రెట్స్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి వాటిని నమ్మినప్పుడు మాత్రమే మీరు అనుకున్నది ఏదైనా ఈజీగా పొందగలరు. ఈ రహస్యం అనేది మీలో నమ్మకం పెంచుతుంది. మీ జీవితంలో మీరు పొందాలనుకున్న ప్రతి దానిని మీకు అందేటట్టు, పొందేటట్టు చేస్తుంది. అర్థం చేసుకోండి. మరి ఈ రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత ఏమేమి సంపాదించవచ్చు, ఏమేమి పొందొచ్చు అంటే, కావలసిన ఇల్లా, నచ్చిన బిజినెస్సా, మంచి జాబా, ఇలా మీరు ఏది కావాలైనా సరే అది ఈజీగా పొందొచ్చు. ఈ రహస్యం అసలు విషయం తెలుసుకోగలిగితే, అర్థం చేసుకోగలిగితే. మరి ఆ రహస్యం, ఈ సీక్రెట్ ఎలా పనిచేస్తుంది అన్న విషయాల గురించి డిస్కస్ చేద్దాం.
మరి ఈ తెలుసుకోవలసిన
రహస్యాలలో ఒకటి అదేమిటంటే, ఎవ్రీథింగ్ is energy. ప్రతిదానికి ఒక ఎనర్జీ ఉంటుంది. అది మీరు చూస్తున్న వస్తువైనా, చెట్టైనా, లేదంటే మనిషి అయినా, లేదంటే డబ్బైనా, ప్రతిదీ కూడా ఒక ఎనర్జీయే. అదే అనంతమైన శక్తి. ఆ ఎనర్జీయే అనంతమైన శక్తి. అర్థం చేసుకోండి.
ఇంకా దీనిని కొంచెం సింపుల్గా చెప్పుకుంటే రహస్యం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏమిటి? ఆకర్షణ సిద్ధాంతం. పేరులోనే ఉంది ఆకర్షించడం. అంటే మన లైఫ్లో మనకి కావలసిన దానిని మనం ఆకర్షించాలి. హెల్త్ అయినా, బిజినెస్ అయినా, డబ్బు అయినా ఎలా ఆకర్షించాలి? మన ఎనర్జీ, మనకి కావలసిన ఎనర్జీ ఏదైతే కావాలనుకుంటున్నామో దాని ఎనర్జీ, అది డబ్బైనా ఏదైనా వస్తువైనా, ఆ ఎనర్జీ మన ఎనర్జీ మ్యాచ్ చేయడం ద్వారా మాత్రమే దానిని మన జీవితంలోకి వచ్చేటట్టు ఆకర్షించుకోవచ్చు. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. మనలో ఉన్న భావాల ద్వారా మాత్రమే మనం పరిస్థితుల్ని సృష్టిస్తూ ఉంటాం. మన చుట్టూ తిరిగే పరిస్థితుల్ని ఎలా సృష్టించుకుంటున్నామంటే మన చుట్టూ పరిస్థితులు మన హృదయంలో ఉన్న భావాలు, ఆలోచనల ద్వారా మాత్రమే సృష్టించబడతాయి. అందుకే మన మనసులో ఉన్న భావాలను మార్చుకోవడం ద్వారా బయట పరిస్థితులన్నీ కూడా మనకు అనుకూలంగా మారతాయి. అంటే మన చుట్టూ మనకి ఇష్టం లేకుండా ఏవైనా నెగిటివ్ జరుగుతున్నాయంటే అది కేవలం మన ఫీలింగ్స్, మన భావాల ద్వారా మాత్రమే. మరి వాటిల్ని మార్చాలి, మనకు అనుకూలంగా మార్చాలి అంటే చేయాల్సింది మన ఫీలింగ్స్, మన భావాల్ని మార్చడం ద్వారా మాత్రమే అది సాధ్యం. నమ్మండి. ఇప్పటికీ కూడా చాలామందికి అర్థం కాని విషయం లేదంటే డౌట్ ఏంటంటే ఈ ప్రపంచంలో కొంతమంది దగ్గరే డబ్బు ఉంది, అది వాళ్ళు ఎలా సంపాదిస్తున్నారు, ఎలా లైఫ్లోకి వస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, కేవలం వాళ్ళు లా ఆఫ్ అట్రాక్షన్ని, ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మాత్రమే అది సాధ్యం. అనుకోవచ్చు వాళ్ళకి ఈ సబ్జెక్ట్ తెలియదు, నేను మాత్రం ఈ సబ్జెక్ట్ ఫాలో అవుతున్నాను, బట్ తెలియని వ్యక్తులు మాత్రం బాగా డబ్బులు సంపాదిస్తున్నారు, బాగా కోటీశ్వరులుగా ఉన్నారు, నేను ఇంకా ఇలాగే ఉన్నాను అని మీకు డౌట్ రావచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, లా ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా వాళ్ళు దాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది తెలియకపోయినా సరే, అంటే ఆకర్షణ సిద్ధాంతం అంటే వాళ్ళకి కావలసిన డబ్బు పైన వాళ్ళు ఫోకస్ పెడుతున్నారు అని అర్థం. అంటే ఆ మనీ యొక్క ఎనర్జీకి వాళ్ళ ఎనర్జీని మ్యాచ్ చేస్తున్నారు. ఆ విధంగానే వాళ్ళ జీవితంలోకి ఎక్కువ డబ్బుని ఆకర్షించగలుగుతున్నారు. ఈ పాయింట్ అర్థం చేసుకోండి. మీరు కూడా మీ జీవితంలో మీరు అనుకున్నది పొందాలి అంటే కేవలం మీ ఆలోచన ద్వారా మాత్రమే సాధ్యం అన్న విషయం నమ్మండి. లా ఆఫ్ అట్రాక్షన్ని ఇంప్లిమెంట్ చేయండి మీ జీవితంలో.
మీ ఆలోచనను మార్చుకోవడం ద్వారా మాత్రమే మీ జీవితం మారుతుంది, ఉన్నత స్థితికి వెళుతుంది. ఇందులో ఎటువంటి అనుమానం లేదు. ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్మి, ఎవరైతే మనస్ఫూర్తిగా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవుతారో వాళ్ళకి తిరుగులేదు. ఇది హండ్రెడ్ పర్సెంట్ పక్కా. ఎన్ని నెలల బట్టి, ఎన్ని సంవత్సరాల బట్టి సబ్జెక్ట్ ఫాలో అయ్యారనేది ఇంపార్టెంట్ కాదు. ఎంత నమ్మకంతో ఎంత పర్ఫెక్ట్గా ఫాలో అయ్యారు అన్నదే ఇంపార్టెంట్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితంలో ఎటువంటి సమస్య అయినా, ఆరోగ్య సమస్య, హెల్త్, మనీ పరంగాన, రిలేషన్షిప్ పరంగాన, ఏ విధమైన సమస్య నుంచైనా బయటపడాలి అనుకుంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనేది కరెక్ట్ సొల్యూషన్. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరూ ఎవరైనా సరే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.